గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల Aasara పెన్షన్లు వచ్చాయి అని చెప్పేసి నల్గొండ జిల్లా డిఆర్డిఓ గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రకటన సారాంశం ఏంటంటే, ఇందు మూలంగా Aasara పెన్షన్లు తీసుకునేటువంటి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఇక్కడ గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు మరియు ఫైలేరియా బాధితులు, ఈ విధంగా 11 రకాల పెన్షన్లు పొందగోరే వారికి తెలియజేయనిది ఏమనగా, ఫిబ్రవరి నెల Aasara పెన్షన్లు రిలీజ్ అయ్యాయి. ఈ పెన్షన్లను 27వ తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి, దీనిని గమనించి ఈ Aasara పెన్షన్లు వచ్చేటువంటి వారు స్థానికంగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి మీ పెన్షన్లను తీసుకోవాల్సిందిగా ఆయన కోరారు. అదేవిధంగా ఇక్కడ బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఇక్కడ పెన్షన్లు పొందేటువంటి వారు కూడా తమ తమ అకౌంట్లో ఈ పెన్షన్ డబ్బులు పడడం జరిగిందని చెక్ చేసుకొని వాటిని డ్రా చేసుకొని తీసుకోవాల్సిందిగా వారు మనవి చేయడం అనేది జరిగింది. దీనితో పాటుగా ఈ Aasara పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు పొందేటువంటి వారు 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలని, అదేవిధంగా 4016 రూపాయలు పొందేటువంటి దివ్యాంగులు 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలని, ఎక్కడైనా కానీ ఈ 16 రూపాయలు ఇవ్వనట్లయితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డిఆర్డిఓ గారికి కానివ్వండి లేదా జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి ఫిర్యాదు చేయవచ్చు అని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక ఈ పెన్షన్లు తీసుకోవడంలో ఎలాంటి దళారులను నమ్మవద్దని, డైరెక్ట్గా వెళ్ళి మీ పెన్షన్లను తీసుకోవాల్సిందిగా వారు కోరడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి Aasara పెన్షన్లు వచ్చాయి. ఈ రోజు నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మీరు రేపటి సంధి వెళ్ళి ఈ పెన్షన్లను తీసుకోవచ్చు. ఈ Aasara పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.